ఈ నాయకుడు మాదిరిగా ఈడీ కేసులు, సిబిఐ కేసులు ముప్పై కేసుల్లో ఇరుక్కొని కేంద్రంలో వాటాలు తెచ్చుకునే దానికి సిగ్గులే, తెచ్చుకోలేకపోయింది. తెచ్చిన ఆఖరికి అగ్రికల్చర్లో అనేక స్కీమ్స్లో sixty forty, for example micro irrigation sixty percent వాళ్ళు ఇచ్చే సబ్సిడీ ఫార్టీ పర్సెంట్ పెట్టలేక మూతేసుకున్నావు నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్గా. మీరు వాటాల గురించి మాట్లాడతారా? నువ్వు మాట్లాడతావా వాటా గురించి? శాఖ మూసేసినోడివి. ఒక మైక్రో ఇరిగేషన్, ఒక మెకనైజేషన్, దేంట్లో దేంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ ఖర్చు పెట్టావు? మేము పెట్టాం. ఇండియాలో స్టూడెంట్ నెంబర్ వన్ మొదటి స్థానంలో నిలబడ్డాం. నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్గా అట్టర్ ఫ్లాప్ అయి ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇసుక, మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి టోల్ గేట్లు పెట్టుకొని బతికావు నువ్వు. నీ మీద ఏడు కేసులు ఉన్నాయి, నాలుగు కల్తీ మద్యం, మూడు నకిలీ పత్రాలు. చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు. రెండు వేల పద్నాలుగులో గవర్నర్ పరిపాలనలో నకిలీ మద్య, కల్తీ మద్యం, నకిలీ మద్యం కాదు కల్తీ మద్యం, ఐదు మంది ప్రాణాలు తీసిన మద్యం, దాంట్లో నువ్వు ముద్దాయివి. ఆ రోజు పోయి కాళ్ళు పట్టుకున్నావు, అయినా నువ్వు ముద్దాయిగా తప్పించుకోలేకపోయినావు. ఉండవు, వస్తాయి కేసులు. నా మీద వెయ్యి కోట్ల ఆస్తులు పెట్టావు. అన్ని నీ బతుకంతా బతుకంతా తప్పుడు కూతలు, బొల్లి మాటలు, ఆడు చేసేది దోపిడీ. ఏమైనా సుప్రీంకోర్టుకు పోయి కండిషన్ బెయిల్లో బతుకుతుండవు నువ్వు. సుప్రీంకోర్టు పోయి కండిషన్ బెయిల్లో బతుకుతుండవు. మీ నాయకుడు ముప్పై కేసులు ఈడీ, సిబిఐ. మీ నాయకుడు తప్పించుకోలేడు, నువ్వు తప్పించుకోలేవు. ఇది అన్ఫార్చునేట్. ఇద్దరు ముఖ్యమంత్రులు కలుసుకుంటే అంటే బాబు గారు ఓటుకు నోటు కేసులో జగన్మోహన్ రెడ్డి మాదిరిగా ప్యాలెస్లకు పరిమితం అయ్యే పిల్లే చంద్రబాబు నాయుడు జైలుకు పోతే లెక్క చేయలే. ఇది అన్ఫార్చునేట్, ఇది అన్ఫార్చునేట్. ఆఖరణ ఏమైపోయిందంటే
ఆ ముఖ్యమంత్రుల సమావేశంలో అనేక విషయాలు చర్చకు వచ్చాయి. చర్చకు వచ్చినటువంటి విషయాలు అనేక రకాలైనటువంటి అనుమానాలకి తావిస్తున్నాయి. కాబట్టి దాని మీద మీరు మంత్రులు ఏదైతే ముఖ్యమంత్రుల సమావేశం అనంతరం ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల మీడియా సమావేశంలో వాటి మీద స్పష్టత ఇవ్వలేదు కాబట్టి ప్రజలకు అనుమానాలు, ఆందోళనలు ఉన్నాయి అని చెప్పి దాని మీద నిన్న నేను మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి వివరణ ఇవ్వచ్చు. ఎక్కడున్నా కాస్త స్థాయి, స్తోమత, శక్తి కలిగినటువంటి వాటి మీద ఇప్పించుంటే బాగుండేది. ఆ పీసోడు సోమిరెడ్డి చేత ఈరోజు దాని మీద వివరణ పేరిట వివరణ ఏమీ లేదు, కానీ ఆయన కేవలం నన్ను విమర్శించడానికి నా మీద రకరకాలైనటువంటి వాగ్బాణాలు ప్రదర్శించిపోయాడు. ఒక అవుట్డేటెడ్ పాలిటీషియన్. నాకేమనిపించిందంటే ఐటమ్ సాంగ్కి ఈరోజు జ్యోతిలక్ష్మిని తీసుకొచ్చి డ్యాన్స్ చేయించినట్టుగా ఈయన్ని తీసుకొచ్చి ఈ పీస్ ఆయన్ని, ఆయన ఏందో వెరీ అన్ఫార్చునేట్ అనేది తప్ప ఇంకేం అర్థం కాలే నాకు. చూసా, is very unfortunate అంటాడు. ఏంటి, ఇద్దరు ముఖ్యమంత్రులు కలిపి మాట్లాడినటువంటి మాటలు అన్ఫార్చునేటా, లేదా అసలు ముఖ్యమంత్రులు కలవడమే అన్ఫార్చునేటా? ఏది అన్ఫార్చునేట్ అని చెప్పండి. It is very unfortunate అంటున్నాడు ఆయన. It is very unfortunate అంటే ఏంటి? నేను అడిగింది నిన్న ప్రధానంగా అన్ని పత్రికల్లో వచ్చే పోలవరాన్ని గురించి వచ్చింది. పోలవరంలో ముంపు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలని తిరిగి మాకు ఇవ్వండి అని చెప్పి ఈనాడుతో సహా అన్ని పేపర్లు వచ్చాయి. సమాధానం చెప్పాల్సింది, దానికి ఒప్పుకున్నారా లేదు ఒప్పుకోవడానికి మీరు కమిటీ వేశారా, సూత్రప్రాయంగా అంగీకరించారా? దాని మీద ఒకవేళ మీరు పోలవరానికి సంబంధించి ఈరోజు పోలవరం పురోగతిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పోలవరం పురోగతిలో మీరు మేము ముందుకు వెళదాము, చర్చల్లో మరింతగా ప్రగతి సాధిద్దాము, ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిద్దాము అని చెప్పి పోయినటువంటి మీరు ముంపు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలను వెనక్కి రావాలనేటువంటి డిమాండ్ వాళ్ళు తెచ్చిన వెంటనే మీరు మనం ముందుకు వెళ్తున్నామా వెనక్కి నడుస్తున్నామా అనేటువంటిది తెలియకుండా మీరు ఇటువంటి డిమాండ్లు తెస్తారా అని చెప్పాల్సింది పోయి, లేదు ఇటువంటివి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేది లేదు, జరిగినటువంటి వాటి గురించి మరలా ఈరోజు మాట్లాడుతున్నారు అనేటువంటి దాని గురించి కాస్త గట్టిగానే మీరు హెచ్చరించాల్సింది పోయి, మేము అధికారులతో ఒక కమిటీ, మంత్రులతో ఒక కమిటీ, వీళ్ళిద్దరి వల్ల కాకపోతే ముఖ్యమంత్రులతో ఒక కమిటీ అని చెప్పి చెప్పి మీరు చెప్పారు. దాని అర్థమైంది, మా అనుమానం ఏంది, ప్రజలకు ఉన్నటువంటి ఆందోళన ఏంది? మీరు నిజంగానే ఆ ప్రతిపాదనకి సిద్ధపడ్డారా? ఆ ప్రతిపాదనకి మీరు అంగీకరించారా లేదా అంగీకరించబోతున్నారా? లేదా ఆ ప్రతిపాదనని మీరు పెండింగ్లో ఉంచారా? ఆ ప్రతిపాదనను తోసిపుచ్చారా? అంతే కదా. దాని మీద స్పష్టత ఇవ్వమంటే దాని మీద స్పష్టత ఇవ్వలేక ఇవ్వకుండా మేము అడిగినటువంటి వాటికి ఎవడో ఒకటి క్యాబరీ డాన్సర్ని తీసుకొచ్చి వాళ్ళ చేత మమ్మల్ని తిట్టించడం తప్ప మేము అడిగినటువంటి దాంట్లో ఏదన్నా తప్పుందా?